Hello friends, welcome to Sainika. Friends, S S C M T S Havaldar application ఏవైతే ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్అప్ చేసుకుంటున్నారో ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఈ వీడియోని తప్పకుండా చూడవలసిందిగా కోరుతున్నానండి. ఎందుకంటే ఉన్న రెండు subjects general knowledge and general awareness గురించి ఆల్రెడీ మంచి స్ట్రాటజీ, టాపిక్స్ ఏ టాపిక్స్ నుంచి ఎగ్జాక్ట్ గా క్వశ్చన్స్ వస్తాయని నేను ఆల్రెడీ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ లో వాటి యొక్క లింక్ కూడా ఇచ్చాను. దయచేసి ఎవరైతే చూడలేదో ఒక్కసారి ఆ స్ట్రాటజీ కూడా చూసుకోండి, జీకే జిఎస్ కు సంబంధించింది. ఈ రోజు మనము మెరిట్ కు యూజ్ అయ్యే ఈ రెండు సబ్జెక్టులలో ఇంగ్లీష్ సబ్జెక్టు, రెండో సబ్జెక్టు ఇంగ్లీష్ అనేది మనం చెప్పుకుంటున్నామండి. దీని యొక్క స్ట్రాటజీ ఏంటి, అసలు ఈ థంబ్నైల్ లో నేను చెప్పినట్టుగా తొమ్మిది టాపిక్స్ నుండే క్వశ్చన్స్ వస్తాయి అంటే ఆ తొమ్మిది టాపిక్స్ ఎంత ఇంపార్టెంటో మీరు అర్థం చేసుకోవాలన్నమాట, రైట్? సో ఆ తొమ్మిది టాపిక్స్ ఏంటి అండ్ మనం ఇంగ్లీష్ అప్రోచ్ అనేది ఎలా ఉండాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చాలా చక్కగా వివరిస్తానండి. అండ్ గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్, మనకు అతి తక్కువ టైంలో, ఎందుకంటే whole the grammar without knowing ఏం చదవాలి అని ఇంగ్లీష్ లో, రైట్? అండ్ మీరు కంప్లీట్ గా గ్రామర్ తీసుకొని చదువుకుంటా పోతే ఈ మూడు నెలలు కాదు కదా, నాలుగు నెలలు కాదు కదా, ఒక ఐదు నెలల్లో కూడా జస్ట్ మీరు ఇంగ్లీష్ గ్రామర్ కంప్లీట్ చేయలేరండి. అది it self ఒక సబ్జెక్టే, రైట్? మరీ జీకే జిఎస్ అంత పెద్ద సముద్రం కాకపోయినా కూడా ఒక సబ్జెక్టే, బట్ చాలా మందికి చాలా తక్కువగా ఎక్కే సబ్జెక్ట్ అనమాట. ఇంగ్లీష్ అంటేనే కొద్దిగా భయపడతారు మన తెలుగు రాష్ట్రాల్లో. అది ఎందుకంటే రూరల్ బ్యాక్గ్రౌండ్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఇలాంటి ఎగ్జామ్స్ రాస్తారు కాబట్టి వాళ్ళ బేస్ అనేది కొంచెం స్టాండర్డ్ గా ఉండదు. వాళ్ళు మరీ పెద్ద కార్పొరేట్ స్కూల్స్ లో చదివిన వాళ్ళు కాకపోవడంతో మనకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది ఇంగ్లీష్. బట్ ఈ నాలుగు నెలల్లో జీకే అండ్ ఇంగ్లీష్ కవర్ చేసే విధంగానే నేను బెస్ట్ స్ట్రాటజీస్ ఇస్తున్నాను అనమాట, రైట్? ఎక్కువ టైం వేస్ట్ చేసుకోకుండా చూద్దామండి, రైట్? సో నెక్స్ట్ మనకు వస్తే చూడండి, ఆ మనకు సైనిక యాప్ లో one of the best course best course అని చెప్పొచ్చు అండి. వాట్సాప్ సపోర్ట్ మీకు కూడా ఉంటుంది. డెఫ్ డిఫరెంట్ గా మీకు వాట్సాప్ సపోర్ట్ ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి కూడా ఉంటుంది అనమాట. సో కోర్స్ కావాలి అనుకున్న వాళ్ళైతే డెఫినెట్ గా ఈ నెంబర్స్ కు ఫోన్ చేసి మీరు ఎంక్వైరీ చేసుకొని దాని తర్వాత మీకు నచ్చితేనే కోర్స్ తీసుకోండి, బెస్ట్ స్ట్రాటజీస్ తో, రైట్? ఇక్కడ మనకు రికార్డెడ్ కాంటెంట్ ఎలాగో ఉంటుందంటే రికార్డెడ్ కాంటెంట్ మనకు ఎలాగో ఉంటుంది, రైట్? సో డెఫినెట్ గా మరి ఇంకో కొత్త విధంగా మనకు లైవ్ సెషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇదే రికార్డెడ్ కాంటెంట్ ఏదైతే కోర్సులో ఫ్రీగా live previous year questions sessions అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది మండే నుంచి, రైట్? సో మండే నుంచి live previous year questions sessions which is very very important for S S C exams. అది మీకు ఎంత ఇంపార్టెంటో మీకే క్లారిటీ వస్తుంది అనమాట. సో ఇది కంప్లీట్ గా మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. డైలీ క్లాస్ ఉంటుందండి, right? Daily seven to eight P M Sainika app లో కోర్సు తీసుకున్న వాళ్ళకైతే గ్యారంటీగా మేము ప్రొవైడ్ చేస్తాం. లిమిటెడ్ గానే ఉంటుంది. జస్ట్ ఫైవ్ డబల్ నైన్ లోనే ఈ ఆఫర్ అనేది మీ అందరికీ అందివ్వడం అయితే జరుగుతుంది. ఈ offer just five double nine లో ఇవ్వడం జరుగుతుందండి, రైట్? ఒకసారి డెమోస్ చూడండి, దాని తర్వాత క్లారిటీ వచ్చిన తర్వాత మీరే మరి ఖచ్చితంగా తీసుకుంటారు అనమాట, రైట్? సో యాప్ లోకి వెళ్తే మాత్రం ఈ విధంగా మీకు కనిపిస్తుందండి, just five double nine rupees లోనే. దాని తర్వాత వచ్చేసి ఎంటీఎస్ కు సంబంధించి ఇంగ్లీషు లో ఎలాగో క్వశ్చన్ పేపర్స్ దొరుకుతున్నాయి సార్, తెలుగులో కూడా మాకు మ్యాథ్స్ అన్ని క్వశ్చన్ పేపర్ కావాలి అనుకున్న వాళ్ళకు మా ప్రయత్నం వరకు మేము చేసి డైలీ కొన్ని పేపర్స్ అన్న తెలుగులో కన్వర్ట్ చేసి తెలుగులో రాసి వన్ రూపీ కోర్సులో మీకు అప్లోడ్ చేస్తున్నాము, గమనించాలన్నమాట. రైట్, సరే. ఇక ఇక ఇంకొక కొత్త విషయం ఏంటంటే మనకు టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వాల్సింది చాలా చాలా ఇంపార్టెంట్. అదేంది అనేది నెక్స్ట్ చెప్తాను చూడండి. బట్ ఇక్కడ మనకు స్ట్రాటజీ, మనకు ఇంగ్లీష్ జాబ్ రావాలి, ఇంగ్లీష్ కూడా వెరీ ఇంపార్టెంటే, డిసైడింగ్ ఫ్యాక్టరే. జీకే జిఎస్ తో పాటు ఇంగ్లీష్ కూడా జీకే డిసైడింగ్ ఫ్యాక్టరే. రైట్, ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, seventy five marks as usual గా అందరికీ తెలిసిందే. సిలబస్ గురించి ఇంకా క్లారిటీ రావాలంటే మన వీడియోస్ ఉన్నాయి, చూసుకోవాలి ప్లేలిస్ట్ లో. రైట్, సో అలాంటి స్ట్రాటజీ ఏ విధంగా మనం ఏం తెలుసుకోవాలా, ఏం టాపిక్స్ తెలుసుకోవాల్సింది, అసలు ఏం చదవాలనేది మనం ఇప్పుడు మెయిన్ కాంటెంట్ అనమాట. రైట్, ఇది మీరు చార్ట్ చూస్తున్నారు. మనకి ఆల్రెడీ జనరల్ అవేర్నెస్ లో ఇరవై ఐదు క్వశ్చన్స్, ఇంగ్లీష్ లో ఇరవై ఐదు క్వశ్చన్స్ కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్తున్నానండి. డెబ్బై ఐదు మార్కులు, ఇందులో డెబ్బై ఐదు మార్కులు ఉంటాయి. అది మనం క్లియర్ గా చెప్తున్నాయి. ఇక్కడ నెగటివ్ మార్క్స్ ఉంటాయి. అర్థమెటిక్ రీజనింగ్ ఇంకా చాలా మందికి తెలియదు, దీని మీద పడి వస్తూ ఉంటారు. ఎంటీఎస్ కి సంబంధించి క్వాలిఫైయింగ్ మాత్రమే గుర్తుంచుకోవాలి. జనరల్ కేటగిరీలో పన్నెండు క్వశ్చన్స్ పెడితే చాలు, ఓబీసీకి సంబంధించి అయితే పది క్వశ్చన్స్ పెడితే చాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎనిమిది క్వశ్చన్స్ పెడితే చాలు, నెగటివ్ కూడా లేదు, కరెక్ట్ పెట్టగలగాలి. అలాంటప్పుడు ఏంది, మీరు అన్ని పెట్టినా కూడా ఎనిమిది క్వశ్చన్స్ కరెక్ట్ కాకుండా ఉంటాయి, పన్నెండు క్వశ్చన్స్ కరెక్ట్ కాకుండా ఉంటాయి. అందుకే మోస్ట్ టైం అనేది ఈ కింద రెండు వాటికే ఇవ్వాలి సెషన్ టూ. రైట్, సో ఒక ఒక్కసారి మనం ఇంగ్లీష్ కు సంబంధించి మార్క్స్ యొక్క వెయిటేజ్ మనం ఐడెంటిఫై చేసుకుంటే, రైట్, నేను ఆల్రెడీ డిస్కస్ చేశాను, బట్ ఒకసారి చూద్దాం. ఈ two thousand twenty two twenty త్రీకి సంబంధించి మార్క్స్ వెయిటేజ్, రైట్, ఇంచుమించుగా చూడండి. ఒక క్వశ్చన్ పేపర్ తీసుకుంటే, ఒక క్వశ్చన్ పేపర్ లెక్కన తీసుకుంటే ఇది పక్కన పెట్టండి, ఇది మీకు పర్సంటేజ్. రైట్, సో అన్ని క్వశ్చన్ పేపర్లు క్యాల్కులేట్ చేసి పర్సంటేజ్ తీయడం జరిగింది. స్పాటింగ్ the error, ఏదైనా పర్టికులర్ క్వశ్చన్ అంటే సెంటెన్స్ కావచ్చు, వర్డ్స్ కావచ్చు, ఇలా ఇచ్చి మనకు ఇందులో అంటే నాలుగు సెక్షన్స్ డిసైడ్ చేస్తారు ఒకే సెంటెన్స్ లో. ఏబిసిడి అనేసి ఒకే సెంటెన్స్ ఉంటుంది, నాలుగు సెక్షన్స్ ఉంటాయి. దీంట్లో ఏది తప్పు అనే క్వశ్చన్లు అడుగుతారనమాట. అది దాదాపుగా రెండు నుంచి మూడు క్వశ్చన్స్ లేదా నాలుగు క్వశ్చన్స్ వరకు కూడా రావడం జరిగినాయి అనమాట. Which is most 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 important అనమాట, spotting the error. Right, so fill in the blanks. So again fill in the blanks మూడు నుంచి నాలుగు క్వశ్చన్స్ వచ్చేదానికి అవకాశం ఉంది, fill in the blanks. Right, so ఇది ఒకటి. దాని తర్వాత సినోనిమ్స్ రెండు, మనకి యాంటనిమ్స్ రెండు లేదా ఒకటి, ఇది గ్యారంటీగా రావడం జరుగుతుంది. స్పెల్లింగ్ డిటెక్షన్, మిస్పెల్డ్ వర్డ్స్, ఇందులో ఏది తప్పు, ఏ వర్డ్ తప్పు ఉంది, ఒక సెంటెన్స్ ఇస్తాడు, ఏ వర్డ్ తప్పు ఉంది అది కనుక్కోండి అని చెప్తారు. అలాంటి కొన్ని క్వశ్చన్స్ అనేది మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. రైట్, సో మనకు ఆ మూడు నుంచి కూడా రావచ్చు, మూడు కంటే కూడా రావచ్చు. రైట్, ఇక్కడ మనకు వచ్చేసి ఆ Next idioms and phrases, right, one word substitutions, cloze test, correction of errors, right, same meanings. ఇవన్నీ మనకు ఆల్రెడీ నేను వీడియో చేశాను దీని గురించి, వెయిటేజ్ గురించి. బట్ ఇక్కడ మనం మెయిన్ గా ఇక్కడ కాదు మనం కావాల్సింది, రైట్? సో ఇవి కామన్ గా మనకు వచ్చే టాపిక్స్ అన్నమాట. బట్ ఇక్కడ ఈ టాపిక్స్ అనేది మనము ఎలా అంటే ఏం ఈ టాపిక్స్ లో మనకి ఇంగ్లీష్ లో నేను చెప్పాను కదా ఆల్రెడీ ఒక నైన్ టాపిక్స్ ఉంటాయి, ఆ నైన్ టాపిక్స్ వెరీ ఇంపార్టెంట్ అనేసి అవే టాపిక్స్ మనం చదవాల్సింది. నోట్ చేసుకోండి, నేను కొంచెం పక్కకు వస్తాను, కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు అనమాట, రైట్? సో టైం అనేది వేస్ట్ చేసుకోకూడదు, ఎందుకంటే ఇంగ్లీష్ అనేది ఈ నేను ఇచ్చిన టాపిక్లు కాకుండా ఇంకొక ఇన్ని టాపిక్ ఇంకో పది టాపిక్లు ఉంటాయి. బట్ ఆ వాటి మీద తెలియకపోవడంతో ఏమవుతుందంటే వాటి మీద కూడా పడి చదువుతూ ఉంటారు, అవి రావు. రాని వాటి మీద పడి చదివితే ఎక్కడి నుంచి వస్తాయి మీకు మార్కులు? తప్పు కదా, రైట్? సో అంటే సార్ ఈసారి రాకుండా అడిగిపోతాయి అంటే లేదు సార్, ట్రెండే లేదు అసలు. అలా నాకు అక్కడి నుంచి క్వశ్చన్స్ అడిగే ట్రెండే లేదు. So we just follow the trend అంతే. ఎందుకు ఊరికే ఎట్లా పడితే అట్లా చదువుకోవడం ఎందుకు? సో ఇక్కడ కూడా సేమ్ ఇదే ఏదైతే సిలబస్ లో ఇచ్చామో ఈ నా ఈ టాపిక్సే మీకు most important. Spotting the error, filling the blanks, synonyms, antonyms ఎలాగో ఇక్కడ ఉన్నాయి, స్పెల్లింగ్స్, దానికి సంబంధించిన detection words, right, idioms and phrases, one word substitution, cloze test అంటే నాలుగు క్వశ్చన్స్ గ్యారంటీగా ఇందులో వస్తాయి. ఎర్రర్ కరెక్షన్స్, సేమ్ మీనింగ్ సంబంధించి చాలా రేర్ గా వస్తాయి, బట్ సంభవం కొన్ని కొన్ని చోట్ల అడిగాడు అనమాట ఇవి ఎర్రర్ మీనింగ్ సేమ్ మీనింగ్ సంబంధించింది. అయితే ఇవి ఎలాగో చదువుకోవాలండి, రైట్? ఇది వొకాబులరీ అంటే ఇది vocabulary, right, spelling detection, right, idioms and phrases vocabulary, one word substitution vocabulary, right? So ఇలా మనకు వొకాబులరీ మీదనే వొకాబులరీ మీదనే దాదాపుగా పదహైదు నుంచి పదహారు క్వశ్చన్స్ అడుగుతాడు. అంటే దాదాపుగా మనకు మనకు నలభై ఐదు నుంచి నలభై ఎనిమిది మార్కులు ఓన్లీ వొకాబులరీ మీద మాత్రమే వస్తాయి. దట్ అది you must know the importance of the vocabulary అన్నమాట. ఎంత ఇంపార్టెంట్ వొకాబులరీ అని, రైట్? నేను ఇందాక ఇక్కడ టిక్ కొట్టిన అవి వొకాబులరీ అండి, మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు గుర్తుంచుకోవాలి, రైట్? సో ఆ రిమైనింగ్ ఏదైతే ఉన్నాయో పది క్వశ్చన్స్ కావచ్చు, తొమ్మిది క్వశ్చన్స్ కావచ్చు, remaining filling spotting the error కావచ్చు, ఫిల్లింగ్ the blanks కావచ్చు, కరెక్షన్ ఎర్రర్ కావచ్చు, క్లోజ్ టెస్ట్ కావచ్చు, వాటి మీద రావడం జరుగుతుంది. Is it clear? అర్థమైంది కదా అసలు వొకాబులరీ అండ్ ఈ మిగిలిన వాటికి నుంచి ఎన్నెన్ని క్వశ్చన్స్ వస్తాయి అనేసి, రైట్? సో చాలు. సరే సార్, మరి ఇవే నేర్చుకుంటే చాలా, అసలు ఇవే నేర్చుకుంటే చాలా అంటే ఇంకేం నేర్చుకోవద్దంటే సార్ ఇవి నేర్చుకునే కంటే ముందు వొకాబులరీ అంటే వీటికి సంబంధం ఉండదు కామన్ గా, right? But vocabulary is different issue. But ఇక్కడ మనకు ఆ వొకాబులరీ కాకుండా మనకు ఫిల్ ఇన్ the blanks కావచ్చు, లేకపోతే ఆ క్లోజ్ టెస్ట్ కావచ్చు, కరెక్షన్ ఆఫ్ ఎర్రర్స్ కావచ్చు, రైట్, స్పాటింగ్ the error కావచ్చు, ఇవి నార్మల్ గ్రామర్ కిందనే మనం కంప్లీట్ అంటే ఇది చేసుకోవచ్చు అనమాట. కాంప్రహెన్షన్, ప్యాసేజ్ ఇవన్నీ చెప్పుకోవచ్చు. బట్ మన లేమెన్ లాంగ్వేజ్ లో వీటిలో మన నార్మల్ గ్రామర్ వస్తుంది, నార్మల్ గ్రామర్ వస్తుంది. మరి సార్ ఆ నార్మల్ గ్రామర్ వీటిల్లో వచ్చేదాన్ని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి సార్? అసలు వీటిల్లో మనం ఆన్సర్స్ చేయాలంటే ఏం నేర్చుకోవాలి సార్? గ్రామర్ నేర్చుకోవాలి. మరి గ్రామర్ లో ఏం నేర్చుకోవాలి సార్ ఇంపార్టెంట్లీ అంటే మీరు జస్ట్ చూడండి, parts of speech very important అండి. Parts of speech very important. ఈ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ టాపిక్స్ తీసుకుంటే వీటిల్లో నుంచి ఖచ్చితంగా వీటిల్లో క్వశ్చన్స్ పడతాయి, parts of speech, right? So tenses very important అండి. మనకు ఫ్యూచర్ టెన్సా, ప్రజెంట్ టెన్సా, పాస్ట్ టెన్సా, ఇవన్నీ మనకు ఖచ్చితంగా స్పాటింగ్ the error కావచ్చు, వీటిల్లో మెయిన్లీ స్పాటింగ్ the error కావచ్చు, వాటి మీద బాగా టెన్సెస్ గురించి అడుగుతా ఉంటాడు, రైట్? సో ఇక నెక్స్ట్ ప్రిపోజిషన్స్ అంటే it is also the part of the part of speech, but prepositions itself a different kind of aspect అనమాట. టాపిక్ బాగా అడుగుతుంటాడు. ఇది ఫిల్ ఇన్ the blanks లో బాగా అడుగుతుంటాడు. క్లోజ్ టెస్ట్ లో ఈ యొక్క ప్రిపోజిషన్స్ గురించి బాగా అడుగుతుంటాడు. అఫ్ కోర్స్ ఇది గ్రామర్, రైట్? ఈ ఈ టాపిక్స్ మాత్రం నేర్చుకుంటే చాలు అని చెప్తున్నా అమ్మా, రైట్? సో ఆర్టికల్స్ కావచ్చు, అగైన్ మనకు ఫిల్ ఇన్ the blanks మనకు చాలా చాలా బాగా అడుగుతాడు. క్లోజ్ టెస్ట్ లో కూడా ఆర్టికల్స్ అడుగుతా ఉంటాడు అనమాట. అందుకే articles is very important. Degrees of comparison కావచ్చు, degrees of comparison, spotting the error అనే ఆ సెంటెన్స్ కు సంబంధించి దాంట్లో ఈ యొక్క క్వశ్చన్స్ అనేది మనకు పడుతూ ఉంటాయి, రైట్? ఇంకా నెక్స్ట్ పోతే వర్బ్ ఫార్మ్స్ కావచ్చు, రైట్? వర్బ్ ఫార్మ్స్ కావచ్చు, రైట్? ఆ మన వర్బ్ మూడు రకాల వర్బ్ ఫార్మ్స్ ఉంటాయి కదా, రైట్? అలాంటి వర్బ్ ఫార్మ్స్ కావచ్చు, రైట్? గ్రామర్ రూల్స్ అంటే చూడండి, మనకు దాదాపుగా రకరకాల గ్రామర్స్ ఉంటాయి. ఒకటి సిక్స్టీ గ్రామర్ రూల్స్ అంటారు, ఒకరు వన్ ట్వంటీ గ్రామర్ రూల్స్ అంటారు, ఒకరైతే రెండు వందల గ్రామర్ రూల్స్ అంటారు అనమాట ఇంగ్లీష్ లో ఇది, రైట్? సో మనకు ఒక అరవై చాలా చక్కగా మనం సైనిక యాప్ లో డిజైన్ చేసి మీకు క్లాసెస్ చెప్పించడం జరుగుతుంది, రైట్? సో అంటే as per the M T S notification మేము ఆ క్లాసెస్ డిజైన్ చేస్తున్నాం అనమాట. డెఫినెట్ గా మనకు ఆ క్లాసెస్ ఎంటీఎస్ కు తగ్గ డిజైన్డ్ క్లాసెస్ మీకు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. కామన్ గా బేసిక్ ఫౌండేషన్ కోర్స్ ఎలాగో ఉంటుంది, బట్ ఎంటీఎస్ ఎస్ఎస్సి జీడీకి తగ్గ పర్ఫెక్ట్ గా క్లాసెస్ అనేది మీకు డిజైన్ చేసి ఈ కోర్సు ఈ యొక్క ఏవైతే నేను చెప్పానో టాపిక్స్, ఈ టాపిక్స్ సంబంధించి క్లాసెస్ చాలా చక్కగా అంటే దాదాపుగా రిపీట్ అంటే ఎగ్జామ్ లో అవే రిపీట్ అయ్యే విధంగా వచ్చే విధంగా మీకు క్లాసెస్ అనేది అండ్ కాంటెంట్ అనేది సర్చ్ చేసి ప్రిపేర్ చేసి మీకు క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. గుర్తుంచుకోవాలి బాయ్స్, రైట్? ఇది ఒక విషయం నేను చెప్తున్నాను, రైట్? రైట్. గ్రామర్ రూల్స్ కూడా, గ్రామర్ రూల్స్ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. ఇవి ఇంగ్లీష్ గ్రామర్ లో మీరు నేర్చుకోవాల్సినవి, వొకాబులరీలో నేర్చుకోవాల్సినవి ఈ కంప్లీట్ టాపిక్స్ మీ టాపిక్స్ మీద తగ్గిన మీకు పట్టుంటే ఖచ్చితంగా డెబ్బై ఇరవై ఐదు అంటే ఇరవై ఐదుకి ఇరవై ఐదు క్వశ్చన్స్ చేస్తారండి, డెబ్బై ఐదుకు డెబ్బై ఐదు మార్కులు గ్యారంటీగా వస్తాయి, రైట్? సో ఇది మాత్రం షూర్. సార్ మరి వీటి మీద ఎలా సార్ పట్టు అంటే చాలా చక్కగా అంటే గ్రామర్ మీద, అంటే ఈ యొక్క particular competitive kind of exams వచ్చే గ్రామర్ మీద బాగా అవగాహన ఉన్న classes, that is very important, right? So అందుకే మంచి అనుభవం ఉన్న ఫ్యాకల్టీస్, ఒక ఫ్యాకల్టీ కాదండి ఇంగ్లీష్, రెండో ఫ్యాకల్టీ కూడా ఇంట్రడ్యూస్ అవుతుండో, చాలా చాలా ఫేమస్ ఫ్యాకల్టీ ఇంట్రడ్యూస్ అవుతుంది అనమాట మన సైనిక కోర్స్ యాప్ లో. క్లాసెస్ త్వరలోనే వస్తున్నాయి, సో వెరీ ఇంపార్టెంట్ అనమాట. సరే, ఇక్కడ గ్రామర్ బాగా నేర్చుకున్నారు అంటే ఈ particular five six things, right? దాని తర్వాత ఎక్కడైతే నేను టాపిక్స్ చెప్పిన ఇవి నేర్చుకున్నారంటే మంచి మార్క్స్ రావడం అయితే జరుగుతుంది. మరి ఎలా నేర్చుకోవాలి సార్, ఏంటి సార్ స్ట్రాటజీ అంటే, రైట్ చూడండి, డైలీ ప్రాక్టీస్ అనేది వెరీ ఇంపార్టెంట్ మనకు ఇంగ్లీష్ కు సంబంధించి. డైలీ ప్రాక్టీస్ లేకుంటే ఇంగ్లీష్ వొకాబులరీ, ఇంగ్లీష్ వొకాబులరీ బాగా ప్రాక్టీస్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ మార్క్స్ అవి. డైలీ ప్రాక్టీస్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇంగ్లీష్ వొకాబులరీ, రైట్? దాని తర్వాత వచ్చేసి ఆ ఇంకా మన మనకు తీసుకుంటే టెలిగ్రామ్ ఛానల్ చాలా ఇంపార్టెంట్ సార్. టెలిగ్రామ్ ఛానల్లో మేమేం చేస్తున్నామంటే డైలీ ఒక టెన్ వొకాబులరీకి సంబంధించి పది నుంచి ఒక ఇరవై క్వశ్చన్స్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాం. పది నుంచి ఇరవై క్వశ్చన్స్ క్విజ్ కండక్ట్ చేస్తున్నాం. డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, దయచేసి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, అన్ని ప్రీవియస్ క్వశ్చన్ కు సంబంధించిన క్విజ్ అనమాట. అది అది ఒకటి గుర్తుంచుకోవాలండి, రైట్? సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక థింగ్ ఏంటంటే, ఊరికే జనాలు mock test mock test mock test అని దాని మీద పడతారు. సార్ ప్రజెంట్ వద్దు, మాక్ టెస్ట్ మీద అంత ఉత్సాహ అత్యుత్సాహం చూపేయకండి. ఒక కాంటెంట్ కనుక మీరు కొంచెం బాగా నేర్చుకున్నారంటే దాని తర్వాత మీరు మాక్ టెస్ట్ పెట్టుకోవచ్చు, మాక్ టెస్ట్ రాసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్ గా మంచిగా ఎక్కుతాయి. ఇప్పుడు మాక్ టెస్ట్ల మీద పడ్డారంటే ఇబ్బంది పడతారు, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్తున్నాను అనమాట, రైట్? సో ఇక సైనిక యాప్లో జనరల్గా తీసుకోవాలనుకుంటే ఈ యొక్క ఎస్ఎస్సి ఎంటీఎస్ లో కామన్ గా వచ్చే ఇంగ్లీష్ లో వచ్చే క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయంటే సార్, జనరల్ గా P Y Qs, previous year questions revision అవుతా ఉంటాయి, రిపీట్ అవుతా ఉంటాయి, గుర్తుంచుకోవాలి. సినోనిమ్స్ ఒక పదహైదు వందలు, యాంటనిమ్స్ ఒక పదహైదు వందలు, ఇడియమ్స్ ఒక ఏడు వందలు ఎనిమిది వందలు, ఇంకేమంటే వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఒక వెయ్యి వరకు, ఇలా అన్ని సెగ్రిగేట్ చేసి క్లోజ్ టెస్ట్లు, right, filling the blanks, correction errors, ఇవన్నీ పర్ఫెక్ట్ గా సెగ్రిగేట్ చేసి మెటీరియల్ ప్రిపేర్ చేస్తున్నాము. వాటికి సంబంధించిన క్లాసెస్ సైనిక యాప్ లో ఉన్న ఎంటీఎస్ కోర్సులో ఎక్కుతాయండి. డెఫినెట్ గా డ్యామ్ షూర్ మంచి కోర్స్ అనేది మీకు అందిస్తున్నాము. That just five double nine rupees లోనే, and free previous year questions live sessions ఈ జీకేజిఎస్ అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ కు సంబంధించి. మరీ మరీ చెప్తున్నాను, ఒకసారి డెమోస్ చూడండి, ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఖచ్చితంగా మీరు కన్విన్స్ అవుతారు, ఖచ్చితంగా మీరు కోర్స్ డెఫినెట్ గా తీసుకుంటారు కూడా, రైట్? మంచి కోర్స్ ఇస్తున్నాం, మంచి స్ట్రాటజీస్ ఇస్తున్నాం. దయచేసి ఒక్కసారి మీరు ఆ సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. వన్ రూపీ కోర్సులు తెలుగు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ కూడా ఉంటాయి, మీరు అక్కడ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు అనమాట, రైట్? I hope ఇంగ్లీష్కు సంబంధించి ఇంతకంటే ఎక్కువ మీకు ఏరియా నుంచి రావు, అంత ఇంతకంటే ఎక్కువ ఏరియా నుంచి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. బట్ వన్స్ ఒక్కసారి ఇంగ్లీష్ గ్రామర్ ఒక్కసారి ఒక్కసారి చూసుకొని దాని తర్వాత ఇవి ఈ మెయిన్ కాంటెంట్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ చూపిస్తే బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను బాయ్స్. సో స్ట్రాటజీ ప్రకారం వెళ్ళండి, మంచి మార్క్స్ అనేది రావడం జరుగుతుంది. Okay friends, thank you thank you very much. Video నచ్చినట్లయితే ఒక పది మందికి షేర్ చేసి సపోర్ట్ కూడా చేయండి బాయ్స్. జై హింద్.